అది గమనించిన శ్రావ్య, విరాట్, ఇక నక్లెస్ గురించి మర్చిపో, నాకది వద్దు. నిజం చెప్పాలంటే ఆ నక్లెస్కి అంత డబ్బు ఖర్చు చేయడం తెలివైన పని కాదు అని అంది. ఆ మాటకు విరాట్ లోలోపలే ఆనందపడుతూ, హమ్మయ్యా, నాకు 3 కోట్లు మిగిలించావు అని అనుకున్నాడు. కాని ఆ ఫీలింగ్ని బయట కనిపించనివ్వకుండా, సరే, తెలివైన పని కాదని నువ్వే చెప్తున్నావు కదా, అయితే నేను దాన్ని కొనన్లే అని అన్నాడు. అది చూసి సాగర్ చిన్నగా నవ్వాడు. నిజానికి శ్రావ్య కోసం విరాట్ ఆ నక్లెస్ కొనడానికి సిద్ధపడతాడని అనుకున్నాడు సాగర్. కాని చివరికి అతను డబ్బుకే ఇంపార్టెన్స్ ఇవ్వడం చూసి అతని దగ్గర కేవలం డబ్బుందన్న అహంకారం తప్ప ఇంకే మంచి లక్షణం లేదని గ్రహించాడు. సాగర్ నవ్వును చూసిన విరాట్ కోపంగా, ఎందుకలా నవ్వుతున్నావు? నువ్వు నిజంగా అంత గొప్పవాడివే అయితే శ్రావ్యకు 3 కోట్లు పెట్టి ఆ నక్లెస్ కొనివ్వు అని అన్నాడు. ఆ మాట వినగానే శ్రావ్య చిరాగ్గా ముఖం చిట్లించి, నిజానికి విరాట్ తన కోసం వేలంపాట మొదలు పెట్టగానే ఆమెకు సంతోషంగా అనిపించింది. కాని అతను పదే పదే సాగర్ను ఎగతాళి చేస్తూ మాట్లాడుతూ ఉండడంతో ఆమెకు కోపం వచ్చింది. సాగర్
pocket FM డౌన్లోడ్ చేసుకుని కింగ్ ఆడియో సిరీస్ వినేయండి.